నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఐపీఎస్ల బదిలీలు జరగబోతున్నాయనేటువంటి ఒక చర్చ అయితే కనుక ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే పూర్తి స్థాయి కసరత్తును కూడా పూర్తి చేసింది. ఈ క్రమంలోనే ఐపీఎస్లకి కూడా స్థానచలనాలు ఉండబోతున్నాయనేటువంటి చర్చ ఊపందుకున్న నేపథ్యంలో దీనిపైన కూడా వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఐపీఎస్ని బదిలీ చేయటం, ఐఏఎస్ని బదిలీ చేయటం ఇది ప్రభుత్వం రెగ్యులర్గా చేసేటువంటి వర్క్లోనే ఉంటుంది. అయితే ఈ రోజున కేవలం తాము ఆడమన్నట్లు ఆడట్లేదు కాబట్టే కొంతమంది అధికారులను టార్గెట్ చేసినట్లుగా ఈరోజు బదిలీల పేరుతోటి వాళ్ళందరినీ కూడా షఫ్లింగ్ చేస్తున్నారు అధికారులు, వాళ్ళందరినీ వీఆర్లో పెడుతున్నారు అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు ఎలా చూడాలి?
ఇప్పుడు సాధారణ పరిపాలన ఆ క్రమంలోనే ఈ బదిలీలు ఉంటాయండి. కొన్నాళ్ళకే వాటింతటా బదిలీలు జరగాల్సిన సమయం వచ్చినప్పుడు బదిలీలు ఉంటాయి, ప్రమోషన్లు ఉంటాయి, ఇవన్నీ జరుగుతాయి. అయితే వైసీపీ ఏదో రకంగా మాట్లాడాలి కాబట్టి ఇక్కడ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, పోలీస్ యంత్రాంగాన్ని, రెవెన్యూ యంత్రాంగాన్ని, మొత్తానికి ఐఏఎస్లు ఐపీఎస్లని కూడా వాళ్ళు వాళ్ళ సొంత సైన్యంలాగా, ఇంకో రకంగా చెప్పాలంటే వాళ్ళ ఇంట్లో పని వాళ్ళలాగా వాడేసుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చాలా దారుణంగా అనమాట. అంటే అందులో అందరూ కూడా ఇష్టంతో చేసిన వాళ్ళు ఉండరండి. అందరూ కొంతమంది బానిసలు ఉన్నారు. వాళ్ళు ఇలా వాడుకున్న వాళ్ళలో రెండొంతుల మంది సగం సగం ఇష్టాలతోటే ప్రలోభాన్ని కొంతమంది, బెదిరింపులు కొంతమంది లొంగారు. కొంతమంది అయితే బానిసత్వం బూట్లు నాకారు. అది వేరే కదా. వీఆర్లో పెట్టారు, సస్పెండ్ చేశారు, ప్రాధాన్యతనివ్వట్లేదని ఇప్పుడు రోధిస్తున్నారు. అంటే జగన్ని ప్రేమించిన వాళ్ళకి వీళ్ళు నెత్తిమీద పెట్టుకుంటారా? ఇప్పుడు సీతారామాంజనేయులు ఉన్నాడు, అతను జత్వానీ కేసు, ఏపీపీఎస్సి కేసు, అతను అరాచకం, ఇది చూసి అతను ముద్దెట్టుకుంటారా? విశాల్ గున్ని కానీ, క్రాంతి రాణా తాత కానీ, తాత కాంతిరాణా కానీ, అతను ఎవరో జాషువా కానీ, ఇలాంటి వాళ్ళని ఎందుకు పెట్టుకుంటారు? ముద్దెట్టుకోవాలి వాళ్ళని. సునీల్ కుమార్ కానీ, ఆయన సిఐడి చీఫ్ సంజయ్ కుమార్ కానీ, వీళ్ళందరినీ వాళ్ళు ఇష్టమైనట్టు. అదే ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే మేమే కఠిన మీ ఆస్తులు జప్తు చేస్తాం అన్నాడు సంజయ్ కుమార్, అనడా లేదా? ఇలాంటి వాళ్ళందరికీ ఎందుకు ఇస్తారు? పోనీ నువ్వు వాళ్ళకైనా రికమెండేషన్ చేయిపోనీ. ఈ మంచి ప్రభుత్వం కాబట్టి ఇంటే ఉంటుంది కూడా. ఏంటండి వీళ్ళందరూ నా హయాంలో నాకు పని చేసి పెట్టారు, వీళ్ళు మొత్తం ఇప్పుడు హోటల్లో స్టాఫ్ని తీసేయకండి బాబు, మేనేజర్ మారిన తర్వాత ఓనర్ మారిన తర్వాత అందరినీ తీసేయకండి, వీళ్ళు బాగా పని చేశారు నాకు, వీళ్ళని కూడా మీ దగ్గర పెట్టుకోండి, చికెన్ ఫ్రై గట్రా బాగుంటాడని చెప్తారు, రికమెండ్ చేస్తారు. అలాగా మీరు పోనీ రికమెండ్ చేయండి. సునీల్ కుమార్ వాళ్ళు తీసుకొచ్చి కొట్టేయమంటే బాగా కొట్టేస్తారు, మీకు ఎవరిని కావాలితే వాళ్ళని తీసుకొచ్చి కొట్టేసుకోవచ్చు మీరు అని చెప్పి రికమెండ్ చేయండి. అప్పుడు నిన్నే తీసుకొచ్చి కొడతారు వాళ్ళు. నువ్వు అదృష్టం, నీకు బానిసల్లా పనిచేసి నువ్వు చెప్పిందల్లా చేసిన వాళ్ళు వీళ్ళు చెప్పిందల్లా చేయరా ఏంటండి? వాళ్ళు ఇలాంటివి వద్దనుకున్నారు. నిజంగా వాళ్ళు దుర్మార్గం చేస్తే నీ తరం ఆపడానికి నీకన్నా 100 రెట్లు బుర్ర ఉన్నవాళ్ళు, వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు, లోకేష్ కానీ బాబు గారు కానీ.
వాళ్ళందరూ ఎడ్యుకేటెడ్, కరెక్ట్గా బుర్ర పెడితే నీ తోలు తీసేస్తారు, వాళ్ళు ఉక్కిరి బిక్కిరి చేసేస్తారు. కానీ వాళ్ళు అది వద్దనుకున్నారు, కక్ష సాధింపు వద్దు, చట్టం తన పని తాను చేసుకుని ఇద్దాం అనుకున్నారు. ఆ చట్టానికి చిల్లులు పెట్టేసి వాళ్ళు పక్కన పెట్టారు అంతే. చట్ట వ్యతిరేకంగా రాజ్యాంగ ఉల్లంఘన, చట్ట ఉల్లంఘన చేసి రూల్ ఆఫ్ లా పాటించిన వాళ్ళనే పక్కన పెట్టారు. ఇంకా పెట్టాల్సిన వాళ్ళు ఉన్నారు. మొత్తం పెట్టేస్తే పనిచేసి వాడు ఎవడు ఉంటాడని కొంచెం తక్కువ నష్టం హాని చేసిన వాళ్ళని ఉండించుకున్నారు. ఎప్పుడైనా సరే ఈ ప్రభుత్వం మొదటి సంవత్సరంలో ఒక తెలివైన బాధ్యత కలిగిన రాజకీయాన్ని కూడా అవపోసన పెట్టిన నాయకుడు ఎలా పరిపాలన చేయాలో అలాగే చేస్తున్నాడు. మనకు నచ్చకపోవచ్చు, కొంతమందికి నచ్చదు, చాలామంది విమర్శ చేస్తున్నారు ప్రభుత్వాన్ని. ఇప్పుడు రాజకీయ పార్టీ చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శ చేస్తున్నారు, చాలా మంచి ప్రభుత్వం, వాళ్ళని వదిలేస్తున్నారు, వీళ్ళని వదిలేస్తున్నారు, లేదంటే పార్టీని గాలికి వదిలేసారు. ఎలాగ నేను కూడా అంటాను. అంటే కొంతమంది మేము పట్టు లేదు, ఎమ్మెల్యేలు ఇష్టం నుండి వ్యవహరిస్తున్నారు, ఇవన్నీ రకరకాల విమర్శలు వస్తాయి, సాధారణంగా వస్తాయి. అందులో వాస్తవాలు ఉంటాయి, కొన్ని కొన్ని అభూతకల్పనలు ఉంటాయి, వాటిని ఆ పార్టీ తీసుకుంటుంది. అలాగని చెప్పేసి ఇవాళ స్విచ్ ఎత్త లేట్ వెళ్ళినట్టు ఏమి చర్యలు ఏమి ఉండవు, నిదానంగా చేస్తారు వాళ్ళు. వాళ్ళు కూడా పరిశీలించుకోవాలి కదా. నేనేదో అన్నాను అనుకో, అది నేనేను రాజ్యాంగకర్తను కాదు కదా, అదేమన్నా ఇది కాదు, బైబిల్ గీత కాదు కదా. వెంటనే దాంట్లో అది నిజమా కాదు నా క్రెడిబిలిటీ కూడా చూసుకుంటారు. నేనంటే నేను కాదు, నాలాంటి వాళ్ళు ఎవరన్నా మాట్లాడి ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని దాన్ని బట్టి చర్యలు ఉంటాయి. అలాగే ఐపీఎస్లు ఐఏఎస్ల విషయంలో ఈ ప్రభుత్వం మన సూచన ఏంటంటే, ఈ ప్రభుత్వానికి వీళ్ళు చేసే కార్యక్రమాలని, వీళ్ళ మంచి ఉద్దేశాలని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండాలి. దీనికి అడ్డం పడుతున్న వాళ్ళని, నరకాసురులు లాంటి వాళ్ళని తోలు తీసి ఎండేసేలాగా ఉండాలి. ఎందుకంటే ఏముంటారో 5 ఏళ్ళు ఏదో రకంగా గడిపేస్తే తర్వాత మళ్ళీ మన పని మనం చేసుకోవచ్చు, మనకి ఎందుకు వాళ్ళ వాళ్ళ గొడవలు ఉంటాయి. ఆ టైపు నిర్వికారంగా ఉండి బాధ్యత లేకుండా ఉండే వాళ్ళు మాత్రం ఉండొచ్చకూడదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి వల్ల. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా పనిచేయాలి, వ్యవహరించాలి. మాలాంటి వాళ్ళు కూడా కొన్ని విషయాలు నచ్చకపోయినా కానీ ఈ ప్రభుత్వాన్ని సమర్థించాలి మనం. ఎందుకంటే భవిష్యత్తు కోసం, రాష్ట్రం కోసం. దాన్ని వీళ్ళు ఎమోషనల్గా మనం బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వం. ఎందుకంటే మీరు కనుక చెప్పినట్టు అయినా పోతే మళ్ళీ ఆడికి అప్పచెప్పేస్తామని నడిపిస్తున్నారు. అంతే, ఆ భయం ఉంది కదా. ఇప్పుడు ఆ అమ్మ కొడుకు అన్నం తినలేదనుకో భూషోడికి ఇచ్చేస్తానంటది, నిజంగా ఇవ్వదు, కానీ అంటే బెదిరిస్తుంది కదా, భూషోడు వస్తున్నాడు పట్టుపోతాడు అంటది కదా. అలా వీళ్ళు మనకు భూషోళ్ళో చూపిస్తున్నారు జగన్. అలాగని చెప్పేసి వదిలేసి ఎందుకు ఊరుకుంటారు? లిక్కర్ స్కామ్లో వరుస పెట్టి అరెస్టులు చేసుకుంటూ వచ్చారు కదా, జత్వానీ కేసులు సస్పెండ్ చేశారు కదా. ఈ ప్రజా కంటకులుగా వ్యవహరించిన వాళ్ళందరినీ పక్కన పెట్టారా లేదా? ఒకటొకటి జరుగుతాయి, కానీ మనం ఆగలేము. ఆత్రం, నాతో సహా అందరికీ కూడా ఆత్రం ఉంటుంది, వెంటనే అయిపోవాలనుకుంటాం. ఒకసారి అవుతే ఒకసారి అవ్వవు. ఈ ఐపీఎస్ల విషయంలో అంటారా, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అధికారులకు ఒక రెస్పెక్ట్ ఇస్తాడు. ఆ రెస్పెక్ట్ వాళ్ళు నిలుపుకోవాలి. దురదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారు హయాంలో, ఇప్పుడు ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి, గతంలో ఆయన దగ్గర ఎవరు పనిచేసినా మంచి పేరు తెచ్చుకున్నారు. వెంటనే ఆయనకి చాలామంది ఆయన ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చిన వాళ్ళు సగం మంది అబ్బేశారు, మిగతా సగం మంది మంచి పేరు తెచ్చుకున్నారు, వివాదాలు లేకుండా బయటికి వెళ్ళారు. మిగతా ఇప్పుడు జవహర్ రెడ్డి గారు కానీ అజయ్ కల్లం రెడ్డి కూడా ఛాన్స్ ఇచ్చాడు ఆయన. ఆ డైరెక్ట్గా బయటకు వచ్చి విషం కక్కాడు, కులం మీద కక్కాడు. ఇంతకన్నా దారుణం ఏముంటుంది? ఇలాగా ఒకటా రెండా అనేక మంది వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసి అతనికి మేలు జరిగిన వాళ్ళు కూడా కొన్ని ఇంపార్టెంట్ శాఖలు ఉన్నాయి ఇప్పుడు. అలా రావటం వల్ల ఈ దరిద్రం, ఈ అరుణ ఇలాంటి దరిద్రాలన్నీ ఇప్పుడు వాళ్ళకు కొంచెం సరి చేసుకుంటారు, అవకాశం ఇవ్వాలి కదా. ఇప్పుడు మన ఇంట్లో ప్రైవేటు పని కాదు కదా, మన ఇంట్లో వాకిలు ఊడవడానికి పెట్టుకోలేదు కదా వాళ్ళని, సరిగ్గా ఊడవకపోతే వెళ్ళిపోవటానికి. ఈసారైనా కొంచెం జాగ్రత్తగా ట్రాన్స్ఫర్లు, పోస్టింగ్లు ఎక్కడ ఎవరికి ఇవ్వాలో, ప్రాధాన్యత అప్రధాన్యత శాఖలు ఎవరికి సమర్థవంతులు, లయబిలిటీ ఉన్నవాళ్ళు, ఈ ప్రభుత్వమే విశ్వాసం కూడా ఉండాలి వాళ్ళకి. కొత్త క్వాలిఫికేషన్ మామూలుగా అయితే ఉండక్కర్లేదు, రాజకీయ పార్టీల మీద విశ్వాసం ఉండక్కర్లేదు, నాయకుడి పట్ల భక్తి అయ్యే ఉండక్కర్లేదు, వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేసుకుపోవచ్చు. కానీ అలా చేయట్లేదు కాబట్టి వీళ్ళు అవి ఉన్న వాళ్ళే పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పినట్టు జరగాలంటే ఐఏఎస్లన్నా ఐపీఎస్లన్నా జిల్లా అధికారులు కదా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ కింద స్టాఫ్ పనిచేస్తూ ఉంటారు. కాబట్టి నా లెక్క ప్రకారం ఈసారి కొంచెం జాగ్రత్తగా చేసుకుంటారు అనుకుంటున్నాను. ఒకవేళ అలా చేసుకోకుండా పొరపాట్లు జరిగినాయి అనుకోండి, మళ్ళీ ఇంకో సంవత్సరం ఇబ్బంది ఉంటుంది.
Thank you.